గిరిజనుల దుస్థితిపై చలించిన ఎమ్మెల్యే సోమిరెడ్డి జిల్లాలోని ఏ ప్రాంతానికి వెళ్లినా గిరిజనుల దుస్థితి చూస్తుంటే చాలా బాధ వేస్తుంది. నిన్న వెంకటగిరి శ్రీ పోలేరమ్మ తల్లి జాతర సందర్భంగా అమ్మవారిని దర్శించుకున్న తర్వాత డక్కిలి రాపూరు మీదుగా నెల్లూరుకు తిరుగు ప్రయాణం అయ్యాను. అయితే మార్గ మధ్యలో డక్కిలి సమీపాన చెక్కా రిక్షా పైన వెళ్తున్న గిరిజన కుటుంబాన్ని చూసి కారు ఆపాను. వారి దగ్గరికి వెళ్లి చూస్తే చిన్నారుల వంటిపై దుస్తులు కూడా సరిగ్గా లేవు. అందరితో పాటు ఆడుతూ పాడుతూ బడికి వెళ్లి నాలుగు అక్షరాలు నేర్చుకోవాల్సిన ఆ బిడ్డలు చదువుకు దూరమై తల్లిదండ్రుల వెంట చిత్తు కాగితాలు ఏరుకునేందుకు వెళ్తుండడం చాలా చాలా బాధ కలిగించింది. తాత్కాలికంగా వారికి దుస్తులు తీసివ్వమని నాలుగు రూపాయలు ఇచ్చా, కానీ సమస్యకు అది శాశ్వత పరిష్కారం కాదు. ఈ రోజు కూడా మామిడిపూడి ముత్తుకూరు మార్గంలోని నేలటూరుకు చెందిన ఓ కుటుంబం అదే పరిస్థితిలోనే ఎదురైంది. పిల్లలను బడికి ఎందుకు పంపడం లేదని తల్లిదండ్రులను వారిని ప్రశ్నించాను. అక్కడ ఇక్కడ ఒకటే సమాధానం, ఆధార్ కార్డులు లేవని పంపడం లేదని చెప్పారు. ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరికి కనీస అవసరమైన ఆధార్ కార్డును కూడా గిరిజనులు నోచుకోకపోవడం వారి తప్పు కాదు. ప్రతి గ్రామంలో సచివాలయం, వాటిలో పన్నెండు మంది వరకు ఉద్యోగులు ఉన్నారు. అమాయకులైన గిరిజనులకు ఆధార్ కార్డు ఇప్పించలేని సచివాలయాలు ఎందుకు, ఉద్యోగులు ఎందుకు? గిరిజనుల అభ్యున్నతిని ఉద్యోగులే కాదు, ప్రజా ప్రతినిధులు సాటి మానవులుగా ప్రతి ఒక్కరి బాధ్యతను తీసుకోవాలని అన్నారు.
మీరు ఏమైనా మాట్లాడట్టుకుంటే వేస్తాం సార్.
వెంకటేశ్వర చెప్పి.
ఈసారి నేను వస్తా మీ ఊరికి, వాళ్ళకన్నా బట్టలు కుట్టి.